Welcome dear leaders. ఇది పొగాకు చేను. మనం వినుకొండలో ఈదురు అనే గ్రామంలో ఉన్నాం. సో ఇక్కడ రైతు కూడా ముందు నడుస్తున్నాడు. సో ఫస్ట్ టైము మన బూస్టర్ హుమిక్ మాన్యూర్ వాడడం వల్ల, అలానే మైక్రోన్యూట్రియంట్ వాడడం వల్ల పొగాకు చేను మంచిగా వచ్చింది. ఇది చూసి మళ్ళీ 2 ఎకరాలలో పొగాకు చేనుకు మన Kiva agriculture products booster humic manure వాడడం జరిగింది. సో మంచి క్వాలిటీ ఆకులు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు. సో దీనికి మంచి రిజల్ట్ వచ్చింది. సో ఆడక్కడ క్రాప్ కూడా అయిపోయింది. ఆడ ఆకులు కూడా ఎండబెట్టడం జరిగింది. దాని రిజల్ట్ చూసి మళ్ళీ ఈరోజు మన బూస్టర్ హుమిక్ మాన్యూర్ వాడడం జరిగింది కొత్త పొగాకు చేనుకు. సో మంచి ఆర్గానిక్ ఉత్పత్తులు వాడి రైతు తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి రావాలనే ఉద్దేశంతో మన కీవా కంపెనీ అందిస్తున్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ని అందరూ రైతులు సద్వినియోగం చేసుకోగలరు. Thank you, thank you so much.